లక్షల రూపాయలతో పారిశ్రామిక ప్రాంతంగా గుర్తింపు పొందిన విశాఖలో ఎటు చూసినా పోర్టులు, చుట్టూ ప్రకృతి అందాలు కనిపిస్తూ ఉంటాయి. పారిశ్రామిక కారిడార్లు, ఫిషింగ్ హార్బర్, స్టీల్ ప్లాంట్ ఇలా విశాఖ అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధించింది. ఇలా అన్నింటా అభివృద్ధి సాధించిన విశాఖ ఫైనాన్స్ క్యాపిటల్ దిశగా అడుగులు వేస్తోంది. మరి ఆర్థిక రాజధానిగా విశాఖ మారుతుందా? ఆర్థిక పరంగా విశాఖలో ఉన్న అవకాశాలేంటి?
Visakhapatnam భారతదేశంలోనే వరల్డ్ క్లాస్ సిటీల్లో ఒకటి. అన్ని హంగులు అర్హతలతో సహజ సిద్ధంగా పెరిగిన నగరం visakhapatnam. మొన్నటి వరకు విశాఖను అది చేస్తాం ఇది చేస్తామని రాజకీయ నాయకుల ప్రకటనలు పేపర్లకు మాత్రమే పరిమితమయ్యాయి. గతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా తీర్చిదిద్దుతాం అనే లక్ష్యంతో ముందుకెళ్తే, ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ విశాఖను ఆర్థిక రాజధాని చేస్తామని చెప్తుంది. అసలు విశాఖకు ఉన్న స్టాండర్డ్స్ ఏంటి? hmtv గ్రౌండ్ రిపోర్ట్లో నేను వినయ్ మీకు అందిస్తా.
సిటీ ఆఫ్ డెస్టినీగా పిలువబడే విశాఖ దేశంలోనే అతిపెద్ద నగరాల్లో ఒకటి. ఆర్థికంగా పెద్ద నగరాల్లోనూ టాప్ టెన్లో ఉన్న విశాఖను ఏపీకి ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దేందుకు కూటమి సర్కార్ వడివడిగా అడుగులు వేస్తోంది. Visakha special economic zone, Aganampudi industrial park, Visakha dairy, A P medtech zone లాంటి కారిడార్లతో పారిశ్రామికంగా ఇప్పటికే ముందుంది విశాఖ. గన్నవరం, విశాఖ పోర్టులతో దశాబ్దాలుగా ఎగుమతులు దిగుమతులకు కూడా కేంద్రంగా ఉంది. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుతో అభివృద్ధిలో వేగం కూడా పెరిగింది.
ఇండియాలో వరల్డ్ క్లాస్ సిటీలలో visakhapatnam ఒకటి. సహజ సిద్ధంగా పెరిగిన ఈ నగరం అన్ని అర్హతలతో అగ్రగామిగా విశాఖ అన్ని సిటీలతో పోటీ పడతా ఉంది. ప్రస్తుతం మనం visakhapatnam సిటీ నడుబొడ్డున ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఆర్థిక రాజధానికి సంబంధించి ఒక డెవలప్మెంట్ సిటీకి సంబంధించి అన్ని అర్హతలు కలిగిన visakhapatnam ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాము. విశాఖకు సంబంధించి అన్ని హంగులు అన్ని అర్హతలు కలిగిన నగరం అని చెప్పి మనం చెప్పొచ్చు. ఎందుకంటే వరల్డ్ క్లాస్ రోడ్లతో పాటు విశాలమైనంత నగరం, దాంతోపాటు అన్ని అర్హతలు కలిగిన నగరం కనుక ఆర్థిక రాజధానికి అన్ని విధాలుగా సూట్ అవుతుందనే అభిప్రాయం పెద్ద ఎత్తున వ్యక్తం అవుతా ఉంది. అన్ని సెక్టార్లు visakhapatnamలో ఇప్పటికే కేంద్రీకృతమైనవి. అటు ఫార్మా రంగంతో పాటు ఇండస్ట్రియల్ కారిడార్, IT సెజ్తో పాటు హోటల్ రంగం, అదేవిధంగా ఫార్మటికల్ రంగం, అన్ని రంగాల్లో కూడా visakhapatnam అటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై విదేశాలతో పోటీ పడుతుందని చెప్పొచ్చు. దాంట్లో భాగంగానే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో పాటు వరల్డ్ క్లాస్ సెక్టార్స్ అన్ని కూడా visakhapatnamలో ఇప్పటికే స్థాపించారు. గత కొన్నేళ్ళుగా అంచెలంచెలుగా visakhapatnam అనేది కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. మరోవైపు ఆ road connectivity, port connectivity, flight connectivity, అన్ని కనెక్టివిటీలు కలిగిన నగరం కావచ్చు. దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు, ఇక్కడ వ్యాపారాలు చేసేందుకు పెద్ద ఎత్తున ఆ వ్యాపారవేత్తలు కూడా visakhapatnamకి తరలి వస్తూ ఉన్నారు. దాంతోపాటు పర్యాటక రంగం కూడా పెద్ద ఎత్తున visakhapatnamలో అభివృద్ధి చెందుతూ ఉంది. పర్యాటకులు కూడా పెద్ద ఎత్తున visakhapatnamకి వస్తున్న నేపథ్యంలో అది కూడా విశాఖకు అడ్వాంటేజ్ గా మారుతా ఉంది. దాదాపు visakhapatnamలో చాలా పెద్ద పోర్ట్, అంటే చెన్నై పోర్ట్ తర్వాత visakhapatnamలో పోర్ట్ ఉందని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పోర్ట్ ద్వారా కూడా చాలా వ్యాపార రంగం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పొచ్చు. రాష్ట్ర విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత అంత పెద్ద నగరం visakhapatnam అని చెప్పొచ్చు. visakhapatnam హైదరాబాద్కు ఉన్న స్టాండర్డ్స్ అన్ని కూడా visakhapatnamనికి కూడా ఉన్నాయి. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి visakhapatnamని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రకటించారు. దాంతోపాటు visakhapatnamని కొంత మేరకు అభివృద్ధి చేసి ఇక్కడ ఇంకా లక్ష్యంతో ముందుకెళ్ళినప్పుడు కూడా visakhapatnamని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా చేసేందుకు అదంతా కూడా సాధ్యం కాలేదని చెప్పొచ్చు. తర్వాత అనేక దశాబ్దాల నుంచి visakhapatnamని ఆర్థిక రాజధాని చేస్తామని చెప్పినప్పుడు కూడా అవన్నీ కూడా ప్రకటనలకు మాత్రమే ఆ పరిమితమైన చెప్పొచ్చు. కానీ visakhapatnamకి సంబంధించి వరల్డ్ క్లాస్ సిటీ అన్ని సిటీలతో పోటీ పడే అర్హతలు విశాఖకి కలిగి ఉన్నాయని చెప్పి ఇక్కడ అభిప్రాయాలు పెద్ద ఎత్తున వ్యక్తం అవుతా ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రకటించినప్పుడు కూడా అదేం కూడా ఆచరణ ఆచరణ జరగలేదు, ముందుకెళ్ళలేదని చెప్పొచ్చు. కానీ ప్రస్తుత ప్రభుత్వం విశాఖను ఆర్థిక రాజధాని చేస్తామని చెప్పి ప్రకటించింది. అయితే విశాఖకు ఆర్థిక రాజధాని చేసేందుకు అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉన్న స్టాండర్డ్స్ తెలియజేస్తా ఉన్నాయి.
విశాఖలోని బీచ్ ప్రాంతం పర్యాటకానికి ఊతమిస్తుంది. సుందరమైన సముద్ర తీరం, ఆహ్లాదకరమైన కొండలతో అలరారే visakhapatnam నగరానికి చుట్టుపక్కల ఎన్నో ప్రసిద్ధ యాత్రాస్థలాలు ఉన్నాయి. అరకులోయ సౌందర్యం, మన్యం అడవులు ఇలా పర్యాటక ప్రాంతాలకు విశాఖ కేంద్ర బిందువుగా ఉంది. మెరైన్ పార్క్ ఎగ్జిబిషన్తో పర్యాటక రంగం మరింత అభివృద్ధి చెందింది.
visakhapatnam వచ్చే పర్యాటకులకు ఇక్కడున్న సముద్రం కెరటాల ద్వారా కేరింతలు కొట్టుకుంటూ welcome చెప్తా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం మనం విశాఖ బీచ్ పాయింట్ దగ్గర ఉన్నాం. చాలా పొడవైన సముద్ర మార్గంతో పాటు అనేక బీచ్లు ఇక్కడ పర్యాటకులను ఆహ్లాదించుకుంటూ ఆహ్వానిస్తాయని చెప్పొచ్చు. ఆ దాంట్లో భాగంగానే దేశ విదేశాల నుంచి ఇక్కడున్న ఈ బీచ్ అందాలను చూసేందుకు పర్యాటకులు పెద్ద ఎత్తున ఆ తరలి వస్తారు. visakhapatnam అనేది భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద నగరం. అదే పేరుగల జిల్లాకి కేంద్రం. బంగాళాఖాతం ఒడ్డున గల ఈ నగరంలో భారతదేశపు నాలుగో పెద్ద ఓడరేవు, దేశంలోనే అతి పురాతన నౌక నిర్మాణం కేంద్రం ఉన్నాయి. భారతదేశపు మొట్టమొదటి ఓడ అయిన జలఉష ఇక్కడే తయారయ్యి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా జల ప్రవేశం చేసింది. సముద్రంలోకి చొచ్చుకొచ్చిన ఉన్న ఈ కొండ డాల్ఫిన్ నోస్ అలలు తాకిడిని తగ్గించే సహజ సిద్ధమైన నౌకా ఆశ్రమానికి అనుకూలంగా ఉంది. వరాహి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, సింహాచలం, బౌద్ధ విహారాలు, అవశేషాలున్న తోట్లకొండ, బావికొండ, పావురాల కొండ, భోజన కొండ, సముద్ర తీరాల ప్రాంతాలు, ఉద్యానవనాలు, ప్రద ప్రదర్శనశాలలు ఇక్కడ ప్రముఖంగా పర్యాటక ఆకర్షణలు. సరిహద్దు జిల్లాలో గల పర్యాటక ప్రాంతాలైన అరకులోయ, మన్యం అడవులు లక్షల సంవత్సరాల కింద క్రితం ఏర్పడిన బొర్రా గృహాలు చూడడానికి కూడా ఇది పర్యాటక కేంద్ర స్థావరం. ఇలా అనేక పర్యాటక ఆ ప్రదేశాలు ఇక్కడికి వచ్చే పర్యాటకులందరినీ కూడా ఆకర్షిస్తాయి. దాంట్లో భాగంగానే ఇది ఒక కూల్ అండ్ కామ్ గోయింగ్ సిటీగా ఉండడంతో పాటు అటు ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వీక్లీలో ఆహ్లాదంగా ఉండేందుకు కూడా ఈ బీచ్ తో పాటు ఇక్కడ ఉన్న ప్రకృతి కూడా ఆహ్వానం పలుకుతా ఉంది. దాంట్లో భాగంగానే పర్యాటక రంగం సైతం ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతా ఉంది.
IT కంపెనీలు అంటే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, పూణే. ఇప్పుడు ఆ జాబితాలో విశాఖను నిలిపేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. IT hill, millennium towers ఏర్పాటు చేసిన IT development విషయంలో అడుగులు ముందుకు పడలేదు. ఇప్పటికే ఇన్ఫోసిస్ కంపెనీ ప్రారంభం కావడంతో ఇతర కంపెనీలను ఆకర్షించి ఉపాధి పెంచాలని భావిస్తోంది ప్రస్తుత సర్కార్. IT హబ్గా విశాఖను మారిస్తే పెట్టుబడులతో ఆర్థికంగా నగరం మరింత అభివృద్ధి చెందనుంది.
ఇండియాలో టాప్ క్లాస్ సిటీల్లో visakhapatnam ఒకటి. ప్రస్తుతం మనం visakhapatnamలో IT SEZ దగ్గర ఉన్నాం. బెంగళూరు, హైదరాబాద్, చెన్నైతో పాటు పోటీగా ఈ visakhapatnamలో కూడా అంతే స్థాయిలో IT కంపెనీలన్నీ కూడా విస్తరించాయి. ప్రస్తుతం మనం విశాఖ IT సెజ్లో ఉన్నాం. వరల్డ్ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ visakhapatnamలో ఉండడంతో తర్వాత కామ్ అండ్ కూల్ గోయింగ్ సిటీగా visakhapatnamకి ఆ పేరుండడంతో పెద్ద ఎత్తున ఈ IT కంపెనీలన్నీ కూడా visakhapatnamకి గత ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి IT కంపెనీలన్నీ వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ఆ విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే IT SEZ visakhapatnamలో మనం ఉన్నాము, పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇప్పటికే ఇక్కడ ఆ కొలువు తీరి కార్యకలాపాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా వేలల్లో ఇక్కడ visakhapatnamలో వాళ్ళందరికీ కూడా అవకాశాలు దక్కాయి. ఇక్కడ పనిచేయడానికి దేశ విదేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులందరూ కూడా ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ఈ ఈ కూల్ సిటీ visakhapatnamలో కూల్ సిటీలో ఉద్యోగం చేసేందుకు కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి నగరాలతో పాటు visakhapatnamకి కూడా అంతే ప్రాముఖ్యత ఉందని కూడా చెప్పొచ్చు. పెద్ద పెద్ద కంపెనీలు ఏదైతే ఆ సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు, హైదరాబాద్కి బ్రాండింగ్ ఉండేది, అలాంటి బ్రాండింగ్ ఇప్పుడు visakhapatnamకి కూడా వస్తుందని కూడా చెప్పొచ్చు. మనం విజువల్స్ లో చూసింది ఇన్ఫోసిస్ కంపెనీ, దాదాపు వేల మందికి అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికాయి. దాంతోపాటు మైక్రోసాఫ్ట్, విప్రో ఇలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా, గూగుల్ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా వైజాగ్కి తరలి వస్తా ఉన్నాయి. బిహెచ్ఏఎల్, దాంతోపాటు ఫార్మటికల్ కంపెనీస్ కూడా పెద్ద ఎత్తున visakhapatnamకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే టాప్ క్లాస్ సిటీలో visakhapatnam ఒకటి, దాంతోపాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు visakhapatnamలో దొరుకుతాయి కనుక ఇక్కడ పనిచేసేందుకు కూడా ఉద్యోగస్తులందరూ కూడా ఆసక్తి కనబరుస్తా ఉన్నారు. హైదరాబాద్, బెంగళూరు, దాంతోపాటు చెన్నై లాంటి ఒక బలమైన నగరాలతో పాటు visakhapatnam కూడా పోటీ పడతా ఉంది. దాంట్లో భాగంగానే పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడికి వస్తా ఉన్నాయి. visakhapatnamకి మరిన్ని స్టాండర్డ్స్తో ప్రభుత్వ ప్రోత్సాహాలతో పాటు ప్రభుత్వం ఒక బలమైన హామీ ఇస్తే మరికొన్ని IT కంపెనీలు కూడా ఇక్కడ స్థాపించేందుకు వాళ్ళందరూ కూడా సిద్ధం అవుతా ఉన్నారు.
విశాఖకు ఆర్థిక రాజధానిగా అయ్యే అన్ని అర్హతలు, అవకాశాలు ఉన్నప్పటికీ మరింత అభివృద్ధి పనులు చేపట్టాల్సిన అనివార్యత కనిపిస్తోంది. విశాఖలో పెండింగ్లో ఉన్న పన్నెండు ఫ్లైఓవర్లు, మెట్రో కారిడార్ను పూర్తి చేస్తే పారిశ్రామికంగా అభివృద్ధి చెందడమే కాకుండా కనెక్టివిటీకి ఆస్కారం ఉందంటున్నారు నిపుణులు.
సిక్స్ మెట్రోస్ తర్వాత సెవెంత్ ప్లేస్కి వెళ్ళేలాగా ప్రణాళిక వేయాలన్నా లివబుల్ సిటీగా we have to attract investments చేయాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కొత్త ఎయిర్పోర్ట్ వస్తుందండి భోగాపురం దగ్గర. We are getting world class airport. Hyderabad airport, Delhi airport లాంటిది ఇండియాలో one of the best airports కింద we are getting airport. But మీరు ఇండస్ట్రియల్ లొకేషన్స్ అన్నీ కూడా మన pharma city, Atchutapuram, N T P C, H P C L, steel plant అన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ నుంచి భోగాపురం అంటే టూ త్రీ అవర్స్ పడుద్ది. సో ఇన్వెస్ట్మెంట్స్ అవ్వాలంటే ఇన్వెస్టర్స్ అలా రారండి. So there are twelve flyovers planned. గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఒక ఫ్లైఓవర్ని కూడా ముందుకు తీసుకెళ్ళా. So first and foremost next two and half ఇయర్స్లో ఆ పన్నెండు ఫ్లైఓవర్స్ అట్ ఏ స్ట్రోక్ అయిపోవాలండి. That is the first thing. రెండు, మెట్రో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించారు. Export import bank of Korea నుంచి లోన్ కూడా శాంక్షన్ చేశారు. ఫస్ట్ మెట్రోని కూడా కిక్ స్టార్ట్ చేసి త్రీ టు ఫోర్ ఇయర్స్లో మెట్రోని కూడా at least stage one first two and half ఇయర్స్లోనే stage two తర్వాత చేసేలాగా చేస్తే, ఈ రెండు చేస్తే ముందు సిటీ యొక్క రూపురేఖలు మారతాయండి. అలాగా ఎక్కడికి వెళ్ళినా మీరు చూస్తే ఎవ్రీ మంత్ అప్పుడు ఆరు నుంచి ఎనిమిది వేలు వెహికల్స్ యాడ్ అవుతున్నాయండి ఎవ్రీ మంత్ సేమ్ రోడ్స్ మీద. సో ట్రాఫిక్ క్లాగ్ అయిపోతుంది సిటీలో, పార్కింగ్ స్పేసెస్ లేవు. So multi level parking spaces develop చేయాలండి ఎక్కడికక్కడ. ఎవ్రీ ఇంపార్టెంట్ జంక్షన్లో హండ్రెడ్ వార్డ్స్ ఉన్నాయి కదా, ఎవ్రీ టెన్ వార్డ్స్కి ఒక మల్టీ లెవెల్ పార్కింగ్ స్పేస్.
ప్రస్తుతం ఉన్న వనరులను వినియోగించుకుంటూనే మరిన్ని ఏర్పాట్లు చేస్తే విశాఖ ఆర్థిక రాజధానిగా మారుతోందంటున్నారు విశాఖ వాసులు.
విశాఖ నగరం వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ కలిగిన నగరం. విశాఖను అది చేస్తాం ఇది చేస్తామని చెప్పే రాజకీయ నాయకుల ప్రామిసెస్ ఫుల్ఫిల్ కావడం లేదు. ఇకనైనా visakhapatnamని అభివృద్ధి పదంలో ముందుకు నడపాలని కోరుకుందాం. కెమెరామెన్ నిఖిల్తో కలిసి వినయ్ హెచ్ఎం.